ఎవరైనా మిమ్మల్ని ముందు కులం తొలగాల, పేదరికం తొలగాల అంటే మీరు దేన్ని ఎంచుకుంటారు? నేనైతే ముందుగా కుల వ్యవస్థను తొలగాలని ఎంచుకుంటాను. ఎందుకంటే పేదవాళ్ళలో కొందరైనా ధనవంతులుగా మారే అవకాశం ఎప్పుడైనా ఉంటుంది. కానీ దళితుడు ఒక బ్రాహ్మణుడిగా మారడం ఎప్పుడూ ఉండదు. ఈ కుల వ్యవస్థలో తటస్థంగా ఉంటుంది. దళితుడు దళితుడుగానే ఉండాలి చనిపోయే వరకు, పుట్టిన నుంచి చనిపోయేదాకా దళితుడు దళితుడుగానే ఉండాలి. అయినా బ్రాహ్మణుడు అయ్యే అవకాశం ఉండదు. అలాగే ఒక బ్రాహ్మణుడు పొందే సామాజిక గౌరవం ఒక దళితుడు కూడా దక్కదు. కావున నేనేమంటున్నానంటే కుల వ్యవస్థ తొలగాలి. పేదరికం మనం ఎప్పుడైనా ధనవంతులు కావచ్చు, కానీ కుల వ్యవస్థలో తటస్థంగా మనం బానిసలుగానే ఉండాలన్నట్టు ఉంటుంది. కావున నేను కుల వ్యవస్థ తొలగాలంటున్నాను. ఈ మాటలు నేను చెప్పేవి కావు, మహనీయుడు సోషల్ రిఫార్మర్ పెరియార్ గారు అన్న మాట. కుల వ్యవస్థ తొలగాల, పేదరికం తొలగాల అంటే కుల వ్యవస్థని తొలగాలంటాడు. కుల వ్యవస్థ తొలగాలంటూ ఈ విధంగా ఇటువంటి వివరణ ఇస్తాడు. ఎందుకంటే కులంలో పుట్టినవాడు దళితుడుగా ఉంటాడు, కానీ ఒక బ్రాహ్మణుడు ఎదగడానికి వీలుండదు. ఆ కులంలో ఎప్పుడు తటస్థంగా ఉండాలి, వాడు బానిసగానే బతకాలి. పేదవాడు ఎప్పుడైనా ధనవంతుడు కావచ్చు, ఎప్పుడైనా డబ్బు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో పేదరికంతో పెద్ద పని లేదు. కుల వ్యవస్థ, కులం అనేది ఒక పెద్ద వైరస్. అది భారతదేశంలో ఏదైనా కనిపెట్టారంటే అది కులం, కులం మతం. ఇలా చెప్పుకుంటూ పోతే కులం గురించి చాలా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కుల నిర్మూలన పుస్తకంలో చాలా చక్కగా వివరించారు. అది మనకు సంపుటికలు 1, 2, 3 అనుకుంటుంది. అవి ప్రసంగాలు వింటూ మనము చాలా నేర్చుకోవచ్చు. నేను కూడా అవి తెలుసుకుంటున్నాను. మీకు వీలైన మట్టుకు కులం గురించి ఇంట్రెస్ట్ ఉంటే కులం ఎలా పుట్టింది, భారతదేశంలోని ఏ విధంగా వచ్చింది, కులం వల్ల ఎలాంటి వివక్షలు ఏర్పడ్డాయి, ఎలాంటి ప్రమాదాలు జరిగాయి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. భారతదేశంలోని కులాలు, ప్రతి ఒక్కరి కులం ఉన్నది. ఆ కులాలు ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి అనేది ప్రతి ఒక్కరు స్టడీ చేయాలి. అయితే మ్యాటర్లోకి వెళ్తే, అయితే ఒక బ్రహ్మ అనే ఒక మగాడి నుండి తల నుండి, భుజం నుండి, తొడల నుండి, కాళ్ళ నుండి మనుషులు పుట్టారని, వాటిని కులాలుగా సృష్టించారని అసలు ఇన్నాళ్ళు ఎలా నమ్మారంటే అదే ప్రజలను ఒక మూర్ఖులుగా, ఒక పిచ్చోళ్ళలాగా చూశారు. ఎవరైనా కాళ్ళ నుండి, భుజం నుండి, తొడల నుండి, కాళ్ళ నుండి మనుషులు పుట్టిన వారు ఎవరైనా చూశారా మనం? ఓకే, చెప్పినోడు మూర్ఖుడా, లేకుంటే మనం నమ్ముతున్న వాళ్ళ మూర్ఖులమా? మనమే ప్రశ్నించుకోవాలి.
ఈ కుల సిస్టమ్, కుల వర్ణ వ్యవస్థ ఎలా పుట్టిందంటే బ్రాహ్మణ్ నుంచి పుట్టిందని మనకు చెప్తారు. మీకు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ మీకు ఇదే వర్ణ వ్యవస్థ, క్యాస్ట్ సిస్టమ్ అనేది ఏర్పడుతుంది. బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యులు, శూద్రులు, అతిశూద్రులు, ఈ విధంగా నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉంటుంది. అయితే ఈ వ్యవస్థను కనిపెట్టింది ఎవరని మనము కనీస జ్ఞానం లేకుండా ఉంటాం. అంటే తెలుసుకోవాలి, ఈ సృష్టించింది ఎవరు, సృష్టించినోడు మూర్ఖుడా లేకుండా మనం మూర్ఖులమా, అసలు మగాడికి పిల్లలు ఎలా పుడతారు అనేది ఇక్కడ ఒక ప్రశ్న వేసుకోవాలి మనం. కులాలు అనేటి భారతదేశంలో ఒక పెద్ద వైరస్ అది. ఈ కులాలతోటే మనం సమాజంలోని ఇతర వర్గాలతో దేనితోనూ సంబంధం పెట్టుకోకుండా, ముఖ్యంగా వివాహ భోజన సంబంధాలు పెట్టుకోకుండా ఉండే వర్గమే కులం అని శాస్త్రవేత్త నెస్ఫీల్డ్ నిర్వచించాడు. ఇలా చాలామంది కులం గురించి నిర్వచనం తెలిపారు. మన భారతదేశంలోని కులాలు ఒక చిక్కుముడి లాంటివి. మన హిందూ మతంలో ఉన్న కులాలు చిక్కుముడి, వాటికి ప్రశ్న లేదు, మూఢత్వంతో ముడిపడి ఉన్నాయి అన్ని కులాలు మతాలు అని చాలామంది శాస్త్రవేత్తలు కూడా చెప్పడం జరిగింది. ఇది రెండు లక్షణాలు ఉన్న ఒక సామాజిక బృందం. ఆ బృందంలోని సభ్యులకు పుట్టిన వారికి మాత్రమే ఆ సభ్యత్వం ఉంటుంది. అలా పుట్టిన వారందరూ అందులో సభ్యులు. వెలుపలి వారిని వివాహ సంబంధం చేసుకోవడానికి వీలుండదు. ఇది కఠోరమైన సామాజిక శాసనం ద్వారా సభ్యులను నిషేధిస్తారు. ఈ విధంగా తయారైందన్నట్టు. కుల వ్యవస్థ ఏ మత నమ్మకాలపై నిర్మించబడిందో ఆ మత నమ్మకాలను పూర్తిగా నాశనం చేస్తే గాని కులాన్ని నిర్మూలించడం సాధ్యం కాదు. అయితే ఏ మతం అయితే ఈ కులాలను కనిపెట్టిందో ఆ మతం యొక్క నమ్మకాలను నాశనం చేస్తే గాని ఈ కులాలు అనేటివి నిర్మూలించడం సాధ్యం కాదని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటారు. ఇక్కడ ఇతర దేశాల్లో ఉన్న ఇటువంటి వ్యవస్థలతో పోలిస్తే, కుల వ్యవస్థలతో పోలిస్తే తేడా ఏమిటి అని గుర్తిస్తే, మన దేశంలో వచ్చేసి కుల వ్యవస్థ ఉత్త శ్రమ విభజన కాదు, శ్రామికుల విభజన కూడా మారింది. శ్రామికుల శ్రేణీకరించి ఈ పని గొప్ప, ఈ పని గొప్ప కాదు అని విభజన చేయడం ఇతర దేశాల వ్యవస్థల్లో లేదు అని తీర్మానించాడు. అంటే ఏ విధంగా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలోని కుల వ్యవస్థను చూసి ఆర్థికంగాని సామాజికంగాని మన దేశానికి ఎటువంటి ఉపయోగం లేదని వాదించాడు, నిరూపించాడు కూడా. ఈ కుల వ్యవస్థ ద్వారా హిందూ మతంలోని ఐక్యత లేకుండా పోయిందని కూడా చెప్పాడు. అయితే మన భారతదేశానికి కావాల్సింది వివక్ష లేని సమానత్వం, సౌభ్రతత్వం కావాలని, మన దేశానికి ఎటువంటి ఒక సమానత్వం కావాలని కోరాడు. ఇలా చూసుకుంటూ పోతే చాతుర్వర్ణ వ్యవస్థను నేను పరిశీలిస్తాను, వాటిలో ఉన్న లోపాలను కూడా మేము మీ ముందు పెడతాను, వాటిని మీరు తొలగించాలి అని ఇటువంటి ఆరోపణలు కూడా చాలా ఈ చాతుర్వర్ణ వ్యవస్థపై, ఈ కుల వ్యవస్థపై చాలా మటుకు పోరాడు. అయితే తర్వాత కుల వ్యవస్థను అయితే ఈ చాతుర్వర్ణ వ్యవస్థ గురించి, ఇందులో ఉన్న లోపాలు, మనుధర్మశాస్త్రంలో ఉన్న లోపాలు అన్ని వాటి గురించి పోరాడాడు, ప్రశ్నించాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ కుల వ్యవస్థను నిర్మూలించేందుకు తన వంతుగా కృషి చేశాడు. కానీ మన భారతదేశంలోని ఎట్టకేలకు ఎక్కువ శాతం ప్రజలు, హిందూ ప్రజలు దీన్ని ఈ బానిసత్వంలోని బతకాలని కోరుకున్నారు. కావున బాబాసాహెబ్ అంబేద్కర్కు తను ఎంత పోరాటం చేసినా ఈ కులాలు కులాలుగా ఉన్నా కానీ తన భారత రాజ్యాంగ నిర్మాతగా ఉండి ఈ కులాలకు కొన్ని రిజర్వేషన్స్ అమలు చేసి మన భారతదేశానికి స్వేచ్ఛ, సమానత్వం అనేటి, సభ్రతత్వం అనేటి మనకు అందించాడు. అది స్వేచ్ఛ సమానత్వం అందించడం వల్లే మన భారతదేశంలో ఇంత ఫ్రీగా బతుకుతున్నాం. అదే ఆ చాతుర్వర్ణ వ్యవస్థలో ఇంకా బ్రతికిన వాడు బ్రతుకుంటే మనము బానిసలుగానే ఉండేవాళ్ళం. అయితే మన భారతదేశంలోని కులాలు పోవాలంటే, నిర్మూలన జరగాలంటే దేశం అభివృద్ధి జరగదు. కుల వ్యవస్థ ఎన్ని రోజులైతే ఉంటుందో భారతదేశం అన్ని రోజులు అభివృద్ధి చెందదు అసలు అని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆరోపణ చేశారు. అయితే దేశంలోని ప్రజల మధ్య సమైక్యత లేదని, ఉండదని కూడా వాదించాడు ఈ కులాల ద్వారా. అయితే కుల వ్యవస్థ నిర్మూలించడం గల కారణం, నిర్మూలించడం ఎలా అని క్వశ్చన్ వేస్తే అన్న ప్రశ్నకు జవాబుగా కులాంతర వివాహాలు జరగాలి. ఒక కులం నుండి ఇంకో కులం వారు వివాహాలు జరిగినప్పుడే మన భారతదేశంలోని ఈ కుల వ్యవస్థ నిర్మూలించడానికి ఎంతో కొంత అవకాశం ఉంటుంది. దీని ద్వారా మనకు కులం అనేది మిక్సింగ్ అవుతుంది. కావున వివాహాలు చేసుకోవడమే బెటర్ అని బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మూలించడానికి, కులాన్ని నిర్మూలించడానికి ఇది ఒక పరిష్కారం అని ఆరోపించాడు. ఇలా ధిక్కరించాలని భావిస్తున్న సమయంలో చివరిగా విషయమైన ఎలాంటి కృషి చేయాలి, ఈ వ్యవస్థ ఉండాలా పోవాలా అన్న విషయాల ఇలా ప్రసంగాలు ఇస్తూ చివరగా ఒక ప్రసంగాన్ని ఇస్తూ ఈ విషయమైన ఎలాంటి కృషి చేయాలి, ఈ వ్యవస్థ ఉండాలా పోవాలా అనే విషయాలపై కృషి చేయాలని ప్రసంగం తర్వాత తాను హిందూ మతాన్ని వదిలి వెళ్తానని, హిందువులతో ఇదే తన చివరి ప్రసంగం అని చెప్పి ముగించాడు. ఈ విధంగా మన భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది. మీరైతే కుల వ్యవస్థను తొలగించాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు ఉంచుతాను. Okay, bye friends.